హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ కరకరలాడే kara boondi. ఇది మంచి స్నాక్ ఐటెం కదా, ఎవరి గ్రీన్ అండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే ఇవి బూందీ అనేది పూసగా రావాలంటే వంట సోడా వాడతారు. దాన్ని వేయటం వల్ల ఏంటంటే ఆయిల్ ఎక్కువ లాగేసి బూందీ ఆయిలీగా ఉంటాయి. సో వంట సోడా వాడకపోయినా బూందీ ఇలా పూసగా రావాలంటే ఒక చిన్న టిప్ ఉంది, నేను అది చెప్తాను. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఆయిల్ ఎక్కువ లాగకుండా పూస పూసగా ఉండే బూందీ అనేది వస్తుంది. అలాగే బూందీ అన్నీ కూడా ఒకేలా ఉండాలన్నా కూడా ఏం చేయాలో ఒక టిప్ ఉంది, చెప్తాను. ఇక లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ ఒక కప్పు శనగపిండి తీసుకోండి. దీనిలో ఒక పావు కప్పు మాత్రమే బియ్యపిండి తీసుకోండి. బియ్యపిండి వేయటం వల్ల బూందీ అనేది మరింత కరకరలాడతాయి. దీనిలో రుచికి సరిపడినట్లుగా ఉప్పు వేయాలి. అలాగే కలర్ఫుల్గా ఉండడం కోసం న్యాచురల్ కలర్ అయిన పసుపు ఒక పావు స్పూన్ వేసుకోండి. బూందీ అనేది మరీ ఉప్పగా చప్పగా లేకుండా కొంచెం ఒక స్పూన్ కారం కూడా వేసుకుంటే ఆ ఘాటు కూడా ఉంటుంది, రుచి బాగుంటాయి అన్నమాట. ఇలా వీటన్నిటిని కలిపిన తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకొని ముందు పిండిని గట్టిగా కలపండి. శనగపిండిలో మనం ఎక్కువ నీళ్లు పోసేస్తే ఉండలు కట్టి ఆ ఉండలు చితపడానికి టైం ఎక్కువ పడుతుంది. ఫస్ట్ మనం ఇలా గట్టిగా కలుపుకున్నట్లయితే అసలు ఉండకట్టదు. ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది కొంచెం లూజ్గా కావాలి కదా, పూస తీయటం కోసం, లూజ్ కన్సిస్టెన్సీ కోసం ఇలా కొన్ని కొన్ని నీళ్లు పోసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. బ్యాటర్ అనేది ఇలా ఉండాలండి, అంటే మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ వాటరీగా జారుడుగా ఉండకూడదు. ఈ విధంగా డ్రాప్గా పడేటట్లుగా ఇలా జారుడుగా ఉంటే చాలన్నమాట. అంటే దోశ బ్యాటర్ లాగా ఉండాలి. సో మరీ పల్చగా అయిపోతే మనకి ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. చూడండి, ఇక్కడ నేను వంట సోడా ఏమీ వాడలేదు, అయినా బూందీ పూసగా రావాలంటే ఇక్కడ ఒక టిప్ ఏంటంటే ఆయిల్ అనేది నిండుగా ఉండాలి, బాగా వేడిగా ఉండాలి. అలాగే బూందీ దూయడం కోసం ఇలా బూందీ గరిటె ఉంటుంది, లేదంటే ఇలా చిల్లుల గరిటె అయినా తీసుకోండి. ఆయిల్ బాగా వేడున్నప్పుడు హై ఫ్లేమే ఉంచండి. ఇలా ఒక గుంట స్పూన్తో పిండి పోసి జాగ్రత్తగా ఇలా రౌండ్గా తిప్పుతున్నట్లయితే పిండి అనేది చుక్కలు చుక్కలుగా పడుతుంది. పడిన డ్రాప్ పడినట్టు పైకి తేలాలి, అప్పుడే మనకి బూందీ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. చూడండి, అన్నీ కూడా ఒకేలాగా రౌండ్గా వచ్చాయి కదా. వీటిని క్రిస్పీగా వేగేంత వరకు చక్కగా వేపుకోండి. చాలా త్వరగానే వేగుతాయి, ఆయిల్ బాగా హీట్ ఉంటుంది కాబట్టి. అలాగే ఇలా బూందీ తీసేసిన తర్వాత ఎక్సెస్గా ఉన్న చిన్న చిన్న బూందీ ఉంటుంది, దాన్ని టీ ఫిల్టర్ సహాయంతో తీసేసుకోండి. నెక్స్ట్ బ్యాచ్లోకి ఆ పలుకులు అనేవి మాడిపోయి అవి యాడ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. బూందీ చివరి బ్యాచ్ వరకు కూడా అంటే అన్నీ కూడా పూసగా రావాలంటే ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. బూందీ గరిటకి అడుగు వైపున పిండి లేకుండా ఇలా ప్రతిసారి క్లీన్ చేసుకొని పిండి వేసినట్లయితే బూందీ అన్నీ కూడా చక్కగా రౌండ్గా పూసగా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇలా అన్నీ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, నేను తీసుకున్న పిండి మొత్తం బూందీ దూస అనమాట. అస్సలు ఆయిల్ ఎక్కడా లేదు కదా. దీన్ని ఒక పెద్దగా ఉన్న గిన్నెలో వేసుకోండి. ఆ తర్వాత బూందీలోకి ఇలా ఒక పావు కప్పు వేపుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు కూడా వేపుకోండి. నెక్స్ట్ ఒక వన్ బై థర్డ్ కప్పు వరకు పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, ఇవి కూడా ఆయిల్లో వేసుకొని వేపుకోవాలి. ఇవి త్వరగానే వేగుతాయి అన్నమాట.
వీటి వల్ల బూందీ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ తినేటప్పుడు పంటి కింద పడితే రుచి బాగుంటుందన్నమాట. సో మనకి క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి, టేస్ట్ వైజ్గా కూడా బాగుంటుంది. ఇలా పల్లీలు, జీడిపప్పు, పుట్నాల పప్పుని వేయించి వేసుకోండి. అలాగే కరివేపాకు, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా కొంచెం వేపి తీసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక పావు స్పూన్ మాత్రమే ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం ఆ వేడిగా ఉన్న పల్లీలు, కరివేపాకు ఉంది కదా, వాటిల్లో వేసుకోండి. అప్పుడు మనకి పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇక వీటన్నిటిని కలిపేసుకోండి అండి. మనకి ఉప్పు, కారం మనం బూందీ పిండిలో అంటే బ్యాటర్లో కూడా వేసాం కాబట్టి పైన కొంచెం వేసి కలిపేసుకోవడమే. చూడండి బూందీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలకుండా ఒక కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఉంటాయి. మీరు ఈ దసరా పండగలో చక్కగా పిల్లలకి హాలిడేస్ ఉన్న ఇంట్లో ఉంటారు కాబట్టి తప్పకుండా చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.